నిజంగా యుద్ధం వస్తే మటుకు గొడవే వస్తే మటుకు అది వెనకాడు అది మీ అందరికీ తెలుసు భావంలో ఉండాల్సిన ఉండే ఉన్న తీవ్ర తీవ్రత మనకు భాషలో చూపించక చాలా మర్యాదగా మాట్లాడదాం అన్నీ చేద్దాం కానీ మీరు అందుకిందాక మనోహర్ గారు చెప్తున్నప్పుడు కూడా సబ్జెక్ట్ అవగాహన ఉన్నప్పుడు దానికి లాజిక్ అండ్ రేషనాలిటీ దానికి రెటారిక్ యాడ్ అయినప్పుడు నేను తిరుగులేని ఆయుధం దానికోసం తీవ్ర పదజాలం కానీ పరుష పదాలు కానీ మనం వాడాల్సిన అవసరం లేదు అలాంటి భవిష్యత్తులో అలాంటి సమస్యలే వస్తే ఎప్పుడు మనకి పోరాడానికి సిద్ధంగా ఉన్న పార్టీ అది పదవులను కూడా పక్కన పెట్టి ముందుకెళ్తాం అలాంటి బలంగా ఈ ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఈరోజు నేను రివ్యూస్ చేస్తూ ఉంటే ప్రతి చోట ఎంత అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టేశారు దోచేశారంటే పంచాయతీరాజ్ లెక్కలు చూస్తూ ఉంటే గుండి చెరువైపోతాం రెండు వందల కోట్లు కనీసం పే చేయలేని పరిస్థితుల్లో ఒక నలభై కోట్లు పే చేస్తే చాలా పెద్ద ప్రాజెక్టులు అయిపోతాయి ఒకవైపు ఏమో ఆ రిషికొండ లాంటి ప్యాలెస్కి ఏమో ఆరు వందల కోట్లు ఖర్చు పెడతారు అది వాళ్ళ కోసం కట్టుకున్నారా గెస్ట్ హౌస్లకి అది వాళ్ళ కదా అది కానీ ఎప్పుడు ఏది ఖర్చు పెట్టాలి ఎంత ఖర్చు అనే విఘ్నత లేదే వీళ్ళందరికీ అనిపించింది క్యాంప్ ఆఫీస్కి తీసుకెళ్ళి మీరు బడ్జెట్ ఇచ్చి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి మీ క్యాంప్ ఆఫీస్ని రెడీ చేసుకోండి అంటే నేను రూపాయి ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అదనంగా ప్రభుత్వ ఖజానాకి అది ప్రజల సొమ్ముని అకా మనకి అకారణంగా దాన్ని ఖర్చు పెట్టేయడం కానీ దాన్ని దుర్వినియోగం చేయడం నాకు అసలు ఏం వద్దు ఉన్న ఫర్నిచర్ అలాగే ఉంచు ఏం చేయొద్దు అని అవసరమైతే నేను నేను చెప్తాను నేను చెప్తాను మోస్ట్ ఆఫ్ ద టైం వీళ్ళు నా ఫర్నిచర్ పట్టుకెళ్ళను ఉన్న ఫర్నిచర్ సరిపోతే పర్లేదు రోడ్ల మీద కూర్చొని వచ్చాం మనం వీధుల్లో కూర్చొని పోరాటాలు చేసాం కూర్చుని చిన్నపాటి కూర్చుంటే చాలు మళ్ళీ దానికి ఇంత సౌకర్యాలు అవసరం లేదు మాకని చెప్పాను అలాగే ఇది మనందరం కూడా చాలా బాధ్యతగా తీసుకోవాలి అలాగే మన ఎమ్మెల్యేలకు కానీ మన పోటీ చేయని నియోజకవర్గాల్లో ఉన్న నాయకులందరికి కానీ పార్టీని పటిష్టం చేయడానికి మీరందరూ మేము నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండండి జనవాణి కార్యక్రమాన్ని మీరు నిర్వహించండి అలాగే కేంద్ర కార్యాలయానికి కూడా నేను ఒకటే మన అందరికీ హరిప్రసాద్ గారి ద్వారా విన్నవించాను ప్రతి ఒక్కరు కూడా కేంద్ర కార్యాలయంలో ఒకరోజు మీరు ఉంటారు మీరు ఉండాలి అది మీకు తెలియజేస్తాం ఉంటే ఏమవుతుందని మీరు వచ్చి ఒకళ్ళు ఉన్నప్పుడు ప్రజలకి మనం మరింత చేరువవుతాం వాళ్ళ కష్టనష్టాలు తెలుసుకుంటాం ప్రతి నాయకులకి చంద్రబాబు గారు కానీ మేము కానీ అనుకుంది ఆయన కానీ మేము అనుకుంది ఏంటంటే ఎక్కడా కూడా అధికారాన్ని దుర్వినియోగం చేయకండి మనం గెలిచాం కదా అని చెప్పేసి అధికారుల్ని ఇబ్బంది పెట్టే పదజాలంగాణీ వాడకండి కరెక్షన్ చేయాలంటే ఈ పదాలు వాడకుండా కూడా కరెక్ట్ చేయొచ్చు అలాగే ఇంకొకటి కీళ్ళకి ఏంటంటే మన ఇంట్లో కుటుంబ సభ్యుల్ని దయచేసి ఇలాంటి కార్యక్రమాలను దయచేసి మీరు ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక కార్యకలాపాలు దయచేసి ఆ మీ రివ్యూ మీటింగ్స్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళకం ఎందుకంటే మనం వారసత్వపు రాజకీయాలు అనేది మన వ్యతిరేకం కాదు కానీ జనం మీద రుదేయగడదు సహజంగా ఇంట్లో ఒక్కొక్కళ్ళు సంప ఒక్కొక్కరికి కెపాసిటీ బిల్డింగ్ లీడర్షిప్ బిల్డింగ్ కూడా సహజంగా ఎదగనివ్వండి ఆ అట్మాస్ఫియర్ ఉండాలి అని కోరుకుంటాం ఇవ్వాలి కానీ బలవంతంగా ప్రజల మీద రుద్దగడు